హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆవులకి ఎద్దులకి గడ్డి కోయడానికి వచ్చిన. సో గడ్డి కోసినాక వచ్చి ఎక్కడ లేదు ఫ్రెండ్స్, అంతా కోసుకుపోయినారు చూడండి, అలా కోసుకుపోయినారు. పొలం వాళ్ళు చూసావా, ఏది మా పొలం రా ఎందుకు వచ్చినావు అని తిడుతున్నారు. అన్నీ దాటుకొని ఈరోజు మేము ఎలాగో అలాగా ఇంత కుప్పన్నా పట్టుకోవాలి కదప్ప, పట్టుకోకుంటే ఎట్లయితది? వాళ్ళు పట్టుకోపోవాలి మరి, కుప్పన్న పట్టుకుపోతేనే ఇంట్లో మర్యాద, భూ పెట్టేది ఇంక లేకుండా భూ పెట్టరు మరి, ఇంకేం చేస్తావు? ఎట్లా చేయాలి మరి, ఇంకా దానికే ఎట్లా ఒకట్లు చేసి పట్టుకుపోదామా అని వచ్చానే. ఏమి ఆడగా వంకలాగా వచ్చాను ఫ్రెండ్స్ చూడండి. ఏ వంకలోనా యాడ లేదు గడ్డి, అంతా చిన్న చిన్నగా ఉండదు. కోస్తే కూడా తిడతారు చేనోళ్ళు, మరి ఇంకేం చేస్తావు, అట్లే కొయ్యాలి ఇంకా. అదే తప్ప ఏం చేస్తావు, ఇంక అట్లే కొయ్యాల. ఎట్లో అట్లా అట్లే చేసి పోతాం మరి. ఇంకా ఎట్లా చేసినా ఏముండదు. చూడండి అప్ప, మీరే చూడండి. ఈ బుడ్ల చేను వేసారా, బుడ్ల చేను అంటే ఏం పని చేయదు ఫ్రెండ్స్. ఒక్కొక్క రకంగా ఉండదు ఫ్రెండ్స్, ఏం చేస్తావు, బాగాలేదు ఏం కథ. మేమేం మాట్లాడకూడదు ఇంకా. ఒక్కరు కానీ రాకపోతే రండప్ప, ఏమి ఒకరన్నా యాడో మీరంతా నేను ఒక్కరు కూడా చూడకపోతే లైవ్, మీరేం పిల్లలు అక్కడ చూడండి అప్ప కష్టాలు ఏమో దండిగా ఉండాలి. ఇంకా కష్టాలు చెప్పాలంటే అవన్నీ చెప్పుకుంటూ పోతే ఆడైతే చెప్పండి. మొత్తం గడ్డికి తిరిగి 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 ఆసరికా వచ్చి నాకే కాళ్ళ నొప్పి ఎక్కువ కూర్చుంటే ఇంకా ఎంతసేపు అని తిరుగుతావు ఫ్రెండ్స్. ఇంక తిరిగి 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 గడ్డికి వచ్చే కొడలు కానీ తెచ్చుకున్నాను. ఏం చేస్తావు, కొడలు తెచ్చుకున్నా కానీ వేస్ట్.
ఏం చేస్తావు ఇంకా చూడండి. ఈత చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈతకాయలు మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఈతకాయలు ఇంకా రాలేదు, వస్తాయి. సో ఈతకాయలు కూడా ఉన్నాయి చూడండి. తాటి చెట్లు కానీ ఉన్నాయి. ఇంకా తాటికాయలు అన్నీ అయిపోయినాయి అప్పుడే. సో ఇంక మీరు ఏం చేయలేరు. ఇంక తాటికాయలకి తాటికాయలు తినాలంటే ఇంక మళ్ళీ సమ్మర్ రావాలా, సమ్మర్ వస్తేనే తాటికాయలు తినేకాయది. కానీ గడ్డి కోసం వచ్చినాం మనము. బా ఏముందిరా నాలుగు గడ్డి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఉంది. నేను అంతసేపు నుంచి తిరిగితే ఇప్పుడు కనబడింది. వస్తే బాగుంటుంది అనుకో, ఎట్లా ఏమో మనకు కూడా తెలీదు. పోయాలని అనుకుంటున్నాను నేను కూడా. మరి ఎట్లా ఏమో మనకి తెలీదు. మరి పొలంలో ఎవరైనా ఉన్నారా? బండి ఆపినారు, కనబడరు మీకు, బండి కనబడదు. అది వచ్చినాను, గడ్డి కోసం వచ్చినాను. ఎద్దులకి చాలా ఇబ్బంది అయిపోయింది ఫ్రెండ్స్. ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది. ఇంక ఇంట్లో చూసావా, ఇంకా నీకు భూ పెట్టడమే దండగలే. ఇంకా ఏంటికి గడ్డి గందావు ఏం గందావు అని తిడుతుంటే ఇంక వస్తాయి ఫ్రెండ్స్. ఇంకా ఎన్ని రోజులను ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. గాలికి ఎంత బాగా అలాడుతుందో. కానీ ఏమి ఇక్కడ గడ్డి ఉంది కానీ అది చిన్నగా ఉంది. సో అది ఇంకా పోవాలి. ఇంకా ఒక వారం పోతే గడ్డి బాగా దండిగా వస్తుంది. ఇది కాకపోతే ఇంటికి వెళ్ళాలంటే కాని పని. ఎట్లా బా ఇప్పుడు ఇంటికి ఇక అట్లానే చేస్తే మరి కొంచెమన్నా కోసుకొని పోవాలి కదప్ప, ఇంకేం చేస్తావు? అంతే కదా, కొంచెమన్నా గడ్డి కోసుకొని పోవాలా మరి, లేకుంటే ఇంకా అదే ఇంత మరి చిన్న దూడ ఉంటది, మరి దూడకన్నా ఇంత కోసుకొని పోదాం. మరి ఇంకా కోసుకోపోవాలా. ఏమో గువ్వలు అదడతా ఫ్రెండ్స్. ఈ గువ్వలు, ఆ గువ్వ ఏడుందో ఏమో, ఆ గువ్వ ఆడుంది కనబడదా మీకు? కనబడదురా మీకు? ఈ గువ్వలకి పనిపాటు ఏమి ఉండదు ఫ్రెండ్స్. సో అందుకనే మామూలే ఇంక గువ్వలు అదడతాయంటే మళ్ళీ ఇంకా అదడితే ఇంక మనం ఏం చేయలేము ఆ గువ్వల్ని. ఏమని చేయాలంటే ఇంకా ఏం చేయలేము. ఇంకా ఈ గడ్డి కోసాక నాకు కూడా ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు ఫ్రెండ్స్. ఈ గడ్డి కోయాలంటే కూడా నాకు కూడా బేజారు అవుతుంది. ఈ గడ్డి కోయాలంటే కూడా అదో రకంగా ఉంది. ఇది ఎట్లప్ప ఇప్పుడు ఎట్లా అంతా పొలంలో చూడండి ఫ్రెండ్స్, ఇవి బుడ్డలు ఇవి. ఈ పొలంలోనే ఇవి.
ఇట్లా ఇది ఒక వెరైటీ సింపుల్ ఇది చూడండి. వేసి 2 నెలలు అయ్యాక వస్తుంది కానీ ఒక్క మొలక కూడా రావడం లేదు. ఇది మా రైతులది ఇలాగ ఉన్నాయి ఫ్రెండ్స్ కష్టాలు, రైతుల కష్టాలు. సో ఇక్కడ చూసినామంటే ఇక్కడంతా పోయింది అప్పుడే. చూడండి ఫ్రెండ్స్, చిన్నది ఇది పూతకు వచ్చింది. సో దీనికి ఒకసారి మందు కొట్టాలి ఫ్రెండ్స్. మందు కొడితే కూడా పంట చేతికి రాదు. అంతా పోయింది. ఇంకా మిగిలింది కొంచెం ఉంది, అది కూడా పోతుంది. ఏముందో ఇట్లా అంతా పరిష్కారం లేదంటే పరిష్కారం అయితే లేదు. సో నేను నడిచి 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 నాకు కాళ్ళ నొప్పులు వచ్చినాయి. ఇంకా ఎంత దూరం నడవాలో తెలియదు. నడిచినంత దూరం నడుస్తా కానీ ఇంకా అంతకు మించి మన వల్ల వెళ్ళడానికి కూడా కష్టంగానే ఉంది. సో ఈ తాటికాయలు మీద పడతాయి ఫ్రెండ్స్, ఎందుకంటే గాలిలో ఉన్నప్పుడు మనం తాటి చెట్ల దగ్గర ఉన్నాయంటే కంపల్సరీ మీద పడతాయి. సో మనం దూరంగా ఉండాలి. ఇప్పుడు నేను నెక్స్ట్ ఆఫ్రికాలో నమీబియాలో ఉన్నాను. సో మేము ఎక్కడికి వెళ్తున్నామో కూడా తెలియదు ఫ్రెండ్స్. సో ఈ కొండల మధ్యన అదిగో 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 చూడండి ఫ్రెండ్స్, ఈ ముళ్ళ కంపలో ఎలా ఫ్రెండ్స్ గడ్డికి వచ్చేది అంతా చూడండి. ఈ ముళ్ళ కంపలోనే గడ్డి దండగా ఉంటుంది. ఎట్లా కోయాలా ఈ ముళ్ళ కంపలోని గడ్డి, మీరే చెప్పండి ఫ్రెండ్స్. వాహ్, దీని అమ్మ, దీన్ని చూసి నేను భయపడ్డాను. దీన్ని పాము అనుకున్నాను నేను. సో లక్కీగా అది ఒక గుడ్డ ముక్క కావడంతో బతికిపోయినా. వా, నేనైతే ఇంకేందో అనుకున్నాను దాన్ని చూసి. చూడండి ఫ్రెండ్స్, ఇంత భయంకరమైన దారుణ దట్టణ అడవిలో మేము ప్రయాణిస్తుండగా మీరు ఒక లైక్ కూడా వేయడం లేదు. మేము చాలా రిస్క్ చేసి మీకు లైవ్ అనేది టెలికాస్ట్ చేస్తున్నాం. సో ఒక్క మాటలో చెప్పాలంటే ప్రాణాలకి తెగించి మరీ మీకు లైవ్ చూపించడం జరుగుతుంది. సో ఇది వర్షం వచ్చినప్పుడు కొట్టుకొచ్చింది ఫ్రెండ్స్, చూడండి. వావ్, అది ఏందో కూడా తెలీదు. సో ఇలాంటివన్నీ ఎవరిదో బ్యాండేజ్ అయినట్టుంది అది మనకు, ఇదేందో అంటారు కదా ఫ్రెండ్స్ అట్లా. ఇది కూడా టవల్ కూడా కొట్టుకొచ్చింది. వర్షానికి ఏది అడ్డు రాదు. సో వానదేవునికి మనమంతా ఎంత ఫ్రెండ్స్. చూడండి, ఏందబ్బా ఇది. అయ్యా, ఒక ముక్కలో చెప్పాలంటే ఏంది అర్థం కావడం లేదు నాకు. ఏంటంటే వచ్చినాను, వచ్చి రాగానే ఇక్కడ చూస్తే చాలా చాలా ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఘోరాన్ని ఎవరు భరించలేరు. ఇది ఒక స్లమ్ ఏరియాల మాదిరిగా ఉంది. స్లమ్స్ అంటే తెలుసు కదా ఫ్రెండ్స్, స్లమ్స్ అంటే తెలుసులే. ఆ స్లమ్ ఏరియా మాదిరిగా ఉంది. సో ఇలాంటి స్లమ్ ఏరియాకి ఒక ఇది ఏమంటారు అబ్బా, బోర్డింగ్ యార్డ్ అంటారు, డంపింగ్ యార్డ్. ఆ డంపింగ్ యార్డ్ లో ఎలా ఉంటుందంటే అలా ఉంది ఇక్కడ. మీరు చూసినట్లయితే ఇక్కడ అంతా కోసుకుపోయింది. ఎందుకు కోసుకుపోయిందో నాకు కూడా తెలియదు, తెలుసు బట్ మీకు ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు. ఇలా వెళ్ళాలంటే చాలా భయంగా ఉంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏందో వెళ్తుంది ఇక్కడ. సో చాలా భయంగా ఉంది. ఇక్కడ వెళ్తుంది, ఏందో వెళ్తుంది, నాకు కూడా తెలియదు అది. సో దగ్గరికి వెళ్తే తెలుస్తుంది ఏందో ఏందో అనేది. ఏందో శబ్దం చేస్తుంది ఫ్రెండ్స్, చూడండి, అలాగే చూడండి. భయంగా ఉంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ వచ్చినామంటే చాలా చెప్పాలి, ఒక మాటలో చెప్పాలంటే ఈ గడ్డలో నడవాలంటే సాహసం అని చెప్పాలి. ఎందుకంటే అబ్బో చాలా భయంగా ఉంది ఫ్రెండ్స్. ఈ గడ్డిలో నడవాలంటేనే భయంగా ఉంది. ఎందుకంటే ఈ గడ్డిలో చాలా విషపూరిత జీవులు ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇంతటి ఇదిలో మనం తీసుకెళ్ళాలంటే కొంచెం కష్టమే. సో అయినా తప్పదు, ఖచ్చితంగా మనం తీసుకెళ్ళాలి. తీసుకెళ్తేనే మనకు ఉంటుంది. సో నేను స్టార్ట్ చేయాలి, ఇంకా మూత మొదలెట్టాలి. సో మూత మొదలెట్టాలంటే మా కెమెరామ్యాన్ ఈరోజు రాలేదు ఫ్రెండ్స్ మనతోటి. మన కెమెరామ్యాన్ వచ్చింటే మనకు సరిపోయేది. సో నేనే ఎలాగో అలాగా చేద్దామంటే కూడా అది కుదరడం లేదు. సో అయినా మీకు చూపించాలంటే నేను చాలా కష్టపడుతున్నాను. సో ఎక్కడ స్టాండ్ కూడా లేదు, ఇక్కడ స్టాండ్ కూడా ఇంటి దగ్గర పెట్టొచ్చిన. సో మీకు స్టాండ్ కూడా అవైలబుల్గా లేదు. సో ఇలాంటివన్నీ మనం ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలంటే కొంచెం ప్లానింగ్ చేసుకోవాలి. సో ఆ ప్లాన్ ఈరోజు ఫెయిల్ అయింది. ఫెయిల్ అవడంతోనే ఇంత కష్టం వచ్చింది. సో ఏదైతే ఏముంది ఫ్రెండ్స్, మొత్తానికైతే మనకు గడ్డి కావాలి. మరి గడ్డి కావాలంటే కోయాలి. కోయాలంటే మొబైల్ పట్టుకోవడానికి మీకు స్ట్రైమ్ చూపించడానికి కెమెరామెన్ రాలేదు. ఇప్పుడు ఎట్లా లైవ్ ఎండ్ చేయాలన్నా మళ్ళీ టెలికాస్ట్ చేయాలా అనేదే ఒక వింత విశేషం. సో మీరు కామెంట్లో తెలియజేయండి, లైవ్ ఇట్లా లైవ్ చేయాలా వద్దా అనేది. అసలు అర్థమే అవడం లేదు నాకు.
సో ఎవరు ఇంకా కామెంట్ అయితే చేయలేదు. అలా స్ట్రీమ్ చేయాలా వద్దా అనేది ఎవరైనా కామెంట్ చేస్తే నేను చేయగలను. ఎలాగో అలాగా నేను ఇక్కడ ఏదో ఒక స్టాండ్ ఇప్పటికిప్పటికే తయారు చేసుకోగలను. నాకు ఆ సత్తా ఉంది. సో మీరు కామెంట్ చేస్తేనే నేను చేయగలను. చూడండి, అబ్బో అక్కడైతే ఏదో ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఇట్లా ఏదో ఒకటి ఉంటుంది. సో ఇలాంటి ప్లేస్లోకి రావాలంటే కొంచెం సాహసం అని చెప్పుకోవాలి. అమ్మో ఎలాగో అలాగో కట్టేసి ఎక్కేసాను. అబ్బా ఎంత దారుణంగా ఉంది ఈ ప్లేస్. సో మొత్తానికైతే కొంచెం మనం బయటపడ్డాం. సో ఇంకొంచెం ముందుకెళ్ళాలి. కొంచెం ముందుకెళ్తే ఎలా ఉంటుందో ఏమో ఫ్రెండ్స్. ఇది పత్తి చేను ఫ్రెండ్స్. ఈ పత్తి అంటే మొత్తం పోయింది. ఇంకా ఈడొక మొక్క ఉంది. సో ఇంకా కొంచెం ముందుకెళ్తే అక్కడ ఒక మొక్క, అక్కడ ఒక మొక్క, అక్కడ ఒక మొక్క. ఇంకా మా ఊర్లో చాలా మంది మొక్కలు వేసినారు. ఈ మొక్కలు వేయడం వల్ల మనకైతే ఉపయోగం లేదు. దీన్ని అర్జెంట్ గా ట్రాక్టర్ తెచ్చేసి మొత్తం క్లీనింగ్ చేపియాలి. కొత్త పొలం అనే పడితే గడ్డనే కాసేది. సో దీన్ని వేసి దీనికి 40,000 బొక్క ఈ పొలానికి. ఊరికి అనవసరంగా 40,000 బొక్క విత్తనాలకి, మందులకి. సో ఇంకా పొలం వదిలేస్తే ఇంకా నెక్స్ట్ పొలానికి వెళ్తే ఇది కొంచెం పర్లేదు ఫ్రెండ్స్. ఈ పక్క దీనికి ఇంచుమించు దగ్గర దగ్గరికి ఈ రెండు పట్టీలకు కలిసి ఒక 60,000 దాకా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం పర్లేదు, ఏదో కొంచెం అలా ఉంది. ఇదైతే పర్లేదు. ఇదైతే మొత్తానికైతే దీని మీద అయితే లాస్ అయినాం ఫ్రెండ్స్, ఒక 30,000 బొక్క. ఎందుకంటే ఇంక తప్పదుగా వేసుకున్నాం. ఎందుకంటే వదిలేసింటే ఏదో కొంచెం ఆవులో ఎనుములో ఎద్దులో ఏవోటి గడ్డికైనా ఉపయోగపడేది. కానీ ఇప్పుడు గడ్డికి కూడా ఉపయోగపడటం లేదు అవి. సో ఇలాంటి వాటిని ఏమనాలంటే చేతగాని చేనులు అనాలి. ఈ చేతగాని చేనులు ఎందుకు ఉన్నాయో కూడా అర్థం కావడం లేదు. ఈ చేతగాని చేనులన్నీ భూకంపం వచ్చి కొట్టుకుపోవాలి, అప్పుడు కానీ సమాధానం అవ్వదు నాకైతే. ఎందుకంటే భూకంపం వచ్చి కొట్టుకుపోయింది అనుకో, అప్పుడు చేతగాని పొలాలు అయితే ఏవి ఉండవు, అన్నీ చేతనయ్యే ఉంటాయి. సో ఇలాంటి చేతగాని చేనులు చేసే బదులు ఎక్కడైనా మంచిగా పని చేసుకోవడం, తినడం బెటరు అని నా ఫీలింగ్. మరి మీ ఫీలింగ్ అంటే ఒకసారి కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే నాకు అర్థమవుతుంది. ఇలాంటి చేతగాని పొలాల్లో మనం ఎంతటి పని చేసినా వ్యర్థమే. మనమేందో పొద్దుగాలగా లేచి పొలం దగ్గరకు వస్తే ఇక్కడ చూస్తే ఇలా ఉంటే ప్రాణం అనేది కొంచెం హార్ట్ కొంచెం నార్మల్గా కొట్టుకుని కొంచెం స్పీడ్గా కొట్టుకుంటుంది. ఎందుకంటే మనమైతే డబ్బులేసి మనం ఎట్లైనా కష్టపడి కలిసి మనం అక్కడ ఇక్కడ అప్పో సప్పో చేసి మనం డబ్బులు తెచ్చి ఇక్కడ పెట్టుబడి పెడితే, ఇలాంటి చేతగాని చేనుల్లోకి పెడితే ఏముంటుంది ఫ్రెండ్స్? ఎంతటి చేతగాని పొలమైనా ఒక్కసారైనా ఇవ్వాలి. మళ్ళీ ఒక్కసారి కూడా పండకపోతే చాలా ఇబ్బంది కదా ఫ్రెండ్స్. ఇలాంటి ఇబ్బందులు ఎన్నో ఎదుర్కొని వచ్చినాము. కానీ ఆ ఇబ్బందులకి ప్రతిఫలం అయితే ఇప్పటివరకు అయితే దొరకలేదు. ఏంటంటే ఇంకా దేవుడి పైన భారం వేసాం. తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది అన్నట్టు ఆ యాడ్ గుర్తుకొస్తుంది. ఏమో చెప్పలేం ఫ్రెండ్స్, ఎట్టో ఏందో. ఈరోజు గడ్డికైతే వచ్చినాం, గడ్డి ఎక్కడ లేదు. సో ఈ గణానికైతే కొంచెం ఉంది. ఈ గణానికి వస్తే ఇంకా మా పెద్దన్న ఇంకా ఆ గణానికి ఎందుకు కోసుకొచ్చినావురా అని తననే అంటాడు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడైనా బంగారమైనా దొరుకుతుందేమో కానీ ఈ 2 రోజుల్లో గడ్డి దొరకదు. ఇలాంటప్పుడు మనం ఏం చేయలేం. సో ఎంతో కొంత దొరికినంత కోసుకొని ఇంటికి పోవడమే. అయినా కూడా నాకైతే సాటిస్ఫాక్షన్ లేదు. ఎందుకంటే ఈ గడ్డి అనేది ఏముంటుంది ఫ్రెండ్స్, గడ్డి కోసుకొని పొద్దుగాల లేవాలా, గడ్డికి రావాలా, పోవాలా. ఈ రోజు ఏమంటే సండే కాబట్టి కొంచెం ఈరోజు పొద్దుగాల లేచి దేవుడికి ఇట్లా మొక్కి ఇట్లే వచ్చినాం. దేవుడు కూడా కరుణిస్తలేడు అని ఎప్పుడో ఒక రోజు కరుణిస్తాడనే ఒక చిన్న ఆశ. మనిషి అనేవాడు ఒక ఆశ బతుకుతూ ఉంటాడు, డ్రీమ్స్ లో బతుకుతూ ఉంటాడు. ఆ డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావడానికి కష్టపడుతుంటాడు. అవి ఎప్పుడు అట్నే ఉంటాయి, కానీ అవైతే కావు. నాకు తెలుసు ఆ డ్రీమ్స్ అనేవి ఫుల్ఫిల్ అయితే కావు. అంతే, ఇంకా పని తెలియకుండా డ్రైవర్ లాగాలన్నట్టు ఇంకా అయిపోయింది కథ అంతా, సమాజం అంతా. డీజే టిల్లు సినిమా చూడ్రి, జర శేష కసి పండుకోండ్రి. ఎందుకంటే పొద్దుగాల పొద్దుగాల ఈరోజు ఇటీవల నా బేబీ మూవీ వేసిండ్రు. ఆ బేబీ మూవీ ఏమో సలగుండా అది ఏంది కొంచెం కూడా బాగాలేదని మా అవ్వ తిడుతుంటే నేను సప్పుడు కాక అట్లా బటన్ బంద్ చేసి ఇట్లా వచ్చినా కానీ ఏముంది ఫ్రెండ్స్, ఇక్కడ గాలులు విపరీతంగా ఉన్నాయి, వర్షం అయితే రావడం లేదు. వర్షం లేక చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇబ్బందులు అంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి ఫ్రెండ్స్. వర్షం పడితే ఏదో కొంచెం ఊపిరి పీల్చుకున్నట్టు ఉంటుందని అనుకుంటే వర్షాలు అయితే లేవు. వర్షం లేరంటే ఇంక మనం ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఏం చేయలేం.
ఇంకా వచ్చినప్పుడు ఇంకా దగ్గరలో పీర్ల పండుగ వస్తుంది. పీర్ల పండుగ అయితే ఫుల్ ఎంజాయ్ చేయాలని అంటుంటారు, కానీ పీర్ల పండుగకి ఫుల్ ఎంజాయ్ చేయాలంటే డబ్బులు లేవు. ఆ డబ్బులు ఎవరైనా ఉంటే పంపిస్తారా లేదంటే అప్పుగా ఇస్తారా అని అడగాలంటే కూడా ఎవరినైనా కొంచెం సిగ్గుగానే ఉంది. మనకి ఎవడిస్తాడు ఫ్రెండ్స్, చూసి చూసి అప్పు ఎవడిస్తాడు చెప్పు. అట్లా మనకైతే ఎవరు అప్పు ఇవ్వడం లేదు. సో పీర్ల పండుగ వచ్చింది, మంచి బట్టలన పట్టిస్తామంటే డబ్బులు గిట్ల లేకపోయా ఇంకేం చేయాలో ఇంకో అర్థం కాక ఇంకొకే వచ్చి చేనుకు వచ్చి ఊరికనే కూర్చున్నాను. ఇంకా యాడ పనికి కూడా పోలేదు. ఇంక నాను గడ్డి కోసుకొని పోదామని ఇంకా వచ్చేడిసి. ఇంకా ఏం చేస్తావు ఫ్రెండ్స్, ఇంకా చెప్పండి, మీరే చెప్పండి. ఇంకా ఏమన్నా దీనికి ఆప్షన్ ఉంటే మీరే కామెంట్ చేసి చెప్పండి అప్ప. ఇంకేం చేస్తావు, నాకు ఇంకా చాలా బాధ అవుతుంది. ఇంక ఏం చెప్పు, మీతో మాట్లాడినా కూడా పాపం మీరేమి ఆరేస్తారా తీరుస్తారా చెప్పండి. మీరు కానీ ఏం ఆర్చలేరు కదా. ఇంకా ఎట్లా ఒకట్లా ఫ్రెండ్స్, ఉండండి ఇంకా బాయ్ మరి ఉంటా ఫ్రెండ్స్.